भतीजे महिलाओं की बात पर मैं आना चाहती हूँ क्योंकि कई सारी चीज़ें हैं जो की गई अब छब्बीस जनवरी की परेड में शुरू में ये कहा गया कि सिर्फ संकेतों की बात की जा रही है कि ध्वजारोहण के समय आपके साथ कोई ऑफिसर खड़ी रहेंगी फीमेल लेकिन धीरे धीरे पूरी की पूरी पलटन हमने देखा मार्च कर रही है तैनाती एलओसी पे हो चुकी है महिलाओं की संसद में आपने अपनी कैबिनेट में महिलाओं को बहुत अहम पोजीशंस दिए पर हकीकत यह है कि 33% रिजर्वेशन जिसका असर अभी कुछ दिन बाद दिखना शुरू होगा एक पुरुष प्रधान राजनीतिक सिस्टम है संसद भी है अब कैसे बदलता हुआ देखते हैं कि महिलाएं इतनी बड़ी संख्या में वहां पर आएंगी మనదగరు ఒక అభిప్రాయం రూపొందించారు భారత్ లో মহিলা ఇంట్లోనే ఉండాలి అనేలా నేను ఈ రోజుకి చెప్తున్నాను అగ్రికల్చర్ సెక్టార్ లో 60% కంట్రిబ్యూషన్ మహిళలదే మహిళల ఎకనామిక్ యాక్టివిటీస్ లో కూడా ఉన్నారు కానీ మన దేశానికి ఆ ఇమేజ్ రాలేదు జనాల్లోకి సరైన విషయం వెళ్లలేదు ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా కమర్షియల్ పైలట్లలో పదిహేను శాతం మంది మహిళా పైలట్లు భారతదేశం వారే వీళ్ళు రాత్రికి రాత్రే అయిపోలేదు కదా అందుకే అలా చెప్పడం భారత్లో మహిళకు ఇలా జరుగుతుంది అనే ఒకలాంటి ఫెమినిస్ట్ రకం లాంటి విచిత్రమైన ఆలోచన ఏర్పడిపోయింది దానికి మనం గురయ్యాం కానీ నేను ఒప్పుకుంటాను మనం రెండు అడుగులు ముందుకెళ్ళుండాల్సింది ఎలా ఒకటి మనం సైకిలాజికల్ అడ్డుగోడలు కూల్చాల్సిన అవసరం ఉంది నాతో పాటు ఈజిప్ట్ అధ్యక్షుడు కూర్చొనున్నారు జనవరి ఇరవై ఆరున ఈజిప్ట్ రాష్ట్రపతి అక్కడున్నారు పశ్చిమం వాళ్ళు ఎంపవర్మెంట్ అంటూ ఉంటారు ఇక్కడ నేను ఎంపవర్మెంటే చూస్తున్నానన్నారు ఆ పెరేడ్ నడుస్తున్నప్పుడు ఈజిప్ట్ అధ్యక్షుడే నాతో అన్నారు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇదే అని ఆయన ముస్లిం దేశ అధ్యక్షుడు నాకు మన ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చెప్తున్నారు ఇకపోతే రెండో విషయం ట్వంటీలో నేను తీసుకొచ్చిన అంశం లెడ్ డెవలప్మెంట్ ఉమెన్ లెడ్ డెవలప్మెంట్ అది ఒక పెద్ద సైకలాజికల్ మార్పు